మన కొర్రల్ని ఫాక్స్ టైల్ మిల్లెట్ అంటారు. దాని తోకలాగా ఉంటుంది, నక్క తోకలాగా కంకి. అది ఇటలీలో పెంచేవాళ్ళు, తినేవాళ్ళు అందరూ. ఇటాలియన్ మిల్లెట్ అని పేరు దానికి. అండుకొర్రల్ని అమెరికన్ మిల్లెట్ అంటారు. ఆరికల్ని కోడో మిల్లెట్, హిమాలయన్ మిల్లెట్ అంటారు. హిమాలయ ఆ కొండ ప్రాంతాల్లో టిబెట్, రష్యా, అన్ని చైనా, అన్ని చోట్లను పూర్వకాలం తినేవాళ్ళు. ఊదల్ని జాపనీస్ మిల్లెట్ అంటారు, బార్నియార్డ్ మిల్లెట్ అంటారు. సామల్ని ఆఫ్రికన్ మిల్లెట్ అంటారు. మొన్న ఆఫ్రికాకి వెళ్ళి వచ్చాను, అక్కడ ఆఫ్రికన్ మిల్లెట్ లేదు. ఇటలీలో ఇటాలియన్ మిల్లెట్ లేదు. అమెరికాలో ఉంది బ్రౌన్ టాప్ మిల్లెట్, కానీ వాళ్ళు తినట్లేదు, పక్షులకి పందులకి వేసి తింటున్నారు. సో వాళ్ళని చూసి మనం వాళ్ళు తింటున్న గోధుమలు బియ్యము తినడం మొదలు పెట్టుకొని, people don't know, they have no concentration, they are talking irrelevant things. In fact it has come to a stage where they call it Alzheimer disease. అంటే వాళ్ళు ఉన్నాము అని వాళ్ళకే తెలియదు. మరుపు రోగం, నరాల దౌర్బల్యం, పార్కిన్సన్స్, ఉచ్చలు పోసేదానికి తట్టుకోలేక వెంటనే వెళ్ళాలి. సో అంత ప్రపంచం అంతా ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్, బెడ్రూమ్లో బాత్రూమ్లు కట్టుకుంటున్నాం. Can you believe this? You have toilet in the bedroom. అక్కడే పడుకుంటున్నాం మనం. It should be somewhere far away, but then the problem is ఉచ్చలు వస్తే వెంటనే పోవాలి, టక్కని పక్కన. This is the reality. ఆ రోతంతా ఉండకూడదని పెద్ద పెద్ద శానిటేషన్, ఇది అది కెమికల్స్ అంతా తెచ్చుకొని దానిలో నింపుకుంటున్నాం. ఆ కక్కస్ కంటే ఆ కెమికల్స్ వల్లనే ఎక్కువ రోగం వస్తుందని మనకు అర్థం కావట్లేదు. We are creating cancer just by the chemicals that we are using to clean your toilet. Toilet అక్కడ ఉండకూడదు, టాయిలెట్ పెట్టుకున్నామని క్లీనింగ్ అనుకుంటున్నాం. ఆ క్లీనింగ్ కోసం తెచ్చిన కెమికల్స్తోనే క్యాన్సర్కు సిక్స్ పర్సెంట్ రీజన్. అర్థమవుతుందా ఎలా మోసం చేసుకుంటున్నాం మనం మనల్ని? This is all because economic మోడల్లో ఈ కంపెనీలు, I told you first word food politics అని, ఎంత గందరగోళంలో ఇరుక్కున్నామో చూసుకోండి. అంటే అద్భుతమైన ధాన్యాలు ఉన్న మన దేశంలో అదృష్టం ఏమిటంటే ఇంకా మూల మూలల్లో కొంతమంది రైతులు ఈ ధాన్యాన్ని ఇంకా పెంచుకుంటూ నిన్నారు. నేను వెళ్ళి అడుక్కొని ఇంత ఇంత తెచ్చుకొని మళ్ళా పెంచ, వాళ్ళు పెంచట్లేదు. ఇన్ఫ్యాక్ట్ మొన్న నాకు ఒక రైతు ఇరవై ఏడు సంవత్సరాల క్రితం మా అమ్మ ఈ కుండలో పెట్టిందని కొర్రల్ని పంపించాడు. అవి ఒక కేజీ వేస్తే నాలుగో ఐదో మొక్కలు రావచ్చు అని నాకు ఆశగా ఉంది. I actually after this I have to go tomorrow, వెళ్ళి నేను ఫస్ట్ ఆ పని చేయాలి. అంటే అది అంత పాత విత్తనం. ఒక ఐదు మొక్కలు వస్తే మళ్ళా దాని నుంచి విత్తనాల్ని రివైవ్ చేసుకోవచ్చని ఆశగా ఉంది నాకు. బ్యూటిఫుల్. ఇలాంటివి మన దేశంలో ఉండడం వల్లనే నైన్టీన్ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో వెనక్కి వచ్చి మళ్ళీ ఈ పరిశోధనలన్నీ చేసి చేసేదానికి వీలైంది. అంటే అన్ని దేశాల్లో అన్ని దూర దూర భారంలో ఉన్నట్టు మన దేశంలోనూ వేల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నాయి. మనకు పురాణాల్లో దీని ఉల్లేఖనాలు కూడా ఉన్నాయి. పురాణంలో రాశారు క్లియర్గా, రాముడు లక్ష్మణుడు సీత వనవాసానికి మొదటగా వెళ్ళినప్పుడు లక్ష్మణుడు పెంచింది సామెలు, అండుకొర్రలు. క్లియర్గా చెప్తాట, అండుకొర్రలు అయితే అరవై రోజులకే కంకొస్తుంది, ఫస్ట్ అది మొదలుపెట్టు అని. సామెలు తొంభై రోజులకు పెరుగుతాయి, అరికలు నూట ఇరవై రోజులు. దీనిలో కావాల్సింది రెండు వందల లీటర్ల నీళ్ళు ఒక కేజీ పెంచేదానికి. అదే మీ రైస్కి అయితే ఎనిమిది వేల లీటర్ల నీళ్లు కావాలి. సో ఇంక ముందు వచ్చే రోజుల్లో మీకు బియ్యం పెంచుకునేదానికి వీలు లేదు, నీళ్లు లేవు. ఎనిమిది వేల లీటర్ల నీళ్ళతో మీరు ఒక కేజీ పెంచితే ఎంతమంది తింటారు? ఐదు మంది తినచ్చు. అదే ఆ ఎనిమిది వేల లీటర్లు నాకు ఇవ్వండి, నేను నలభై కేజీలు సిరిధాన్యాలను పెంచగలను. ఒక కేజీ సిరిధాన్యం రాత్రి నానబెట్టి పొద్దున ఉడకబెడితే పన్నెండు మంది తినొచ్చు. అంటే పన్నెండు ఇంటూ నలభై, నాలుగు వందల ఎనభై మంది భోజనాన్ని మీరు ఒక్కరు ఫైవ్ ఇంటూ ఫోర్ ఎయిటీ, దాదాపుగా నూరు, వన్ పర్సన్కి దాదాపుగా నూరు మంది భోజనం అనమాట. వరి బియ్యం ఒక్కడు తింటే నూరు మంది ఈ సిరిధాన్యాలతో భోజనం చేయొచ్చు. సో సుభద్ర ఆహార వ్యవస్థ ఎక్కడుంది మనకి? సిరిధాన్యాలు తినటంలోనా, వరి బియ్యం తినటంలోనా? అంటే ముందు తరాలకు అందరూ ఫుడ్ సెక్యూరిటీ ఫుడ్ సెక్యూరిటీ అంటున్నారు. ఫుడ్ సెక్యూరిటీ అనే దానికి పదానికి అర్థం తెలియకుండా వరితో గోధుమలతో ఫుడ్, గోధుమలు అయితే పదివేలు, కోడిగుడ్లు మాంసం అయితే యాభై వేలు లీటర్లు నీళ్లు కావాలి. సో మీరు ఒక్క బీహార్ రాష్ట్రానికి కావాల్సిన ఆహారాన్ని ఉత్పాదన చేసి నీళ్ళు ఇస్తే నాకు మొత్తం భారతదేశానికి భోజనం పెడతాను నేను. అలాగే మధ్యప్రదేశ్ బీహార్ ఇస్తే చైనాకు ఇండియాకు భోజనం పెడతాను నేను. ఇంకొకటి చెప్తే మొత్తం ప్రపంచానికే పెట్టేస్తాను. And which is food security. We don't hardly need any water. దాన్ని మనం ఎంచుకోవాలా? ఈ భయంకరమైన డ్యామ్లు కట్టి నీళ్ళన్నట్టి నదిని ఆఫ్ చేసి ఆ నదులు తీపి నీళ్లు సముద్రపు ఉప్పు నీళ్ళతో కలిపినప్పుడే అద్భుతమైన వైవిధ్యమైన జీవ వైవిధ్యం పుట్టుకొస్తుంది ఆ డెల్టా ప్రాంతంలో. ఆ ఉప్పు నీళ్లు ఈ తీపి నీళ్ళని సమతులనం చేసుకునేదానికి ఉప్పుని ఇలా పంపించడంలోనే పొటెన్షియల్ క్రియేట్ అయ్యేది సముద్రంలో.
దానివల్లే ఋతుపవనాలు తయారయ్యేది. ఆ potential of salt moving in large quantities to nullify this sweet water where there is no salt, and that is the actually electric potential generated in the ocean. దాన్ని మనం ఏం చేస్తున్నాం? డ్యాములు కట్టి నదులన్నింటినీ ఆపు చేస్తున్నాం. We are breaking that chain in the nature, and that's why we have problems. Why? Because we want to eat meat, we want to make milk, we want to eat sugar. ఈ షుగర్ కోసమని చెరుకు పెంచేదానికి ఫ్లోరిడాలో ఉన్న పెద్ద వెట్లాండ్ మార్ష్ అన్నీ మాయమైపోయాయి. Just vanished, lakes after lakes. కాలిఫోర్నియాలో కరువు వచ్చింది. ఎందుకంటే ఈ ఆవుల్ని పందుల్ని పెంచేదానికి ఆ ఒక రకమైన గడ్డిని కృతకంగా టెక్నాలజీ బయోటెక్నాలజీ పెంచేదానికి కొన్ని వేల వేల లీటర్ల నీళ్లు ఖర్చు పెట్టి ఆ మాంసం తయారు చేస్తారు. అదే టెక్నాలజీని సౌత్ ఆఫ్రికా, సౌత్ అమెరికా వాళ్ళు వాడటం మొదలుపెట్టారు. మొత్తం ప్రపంచమంతా ప్రకృతిని నాశనం చేసేదానికి ఈ ఆహారం అనే పేరుతో బయలుదేరింది. This is పెద్ద ప్రమాణంలో జరుగుతున్నది. So called intellectuals, so called doctors, so called scientist are not at all talking about this. ఎందుకు? ఇదే ఫుడ్ పాలిటిక్స్ అంటాను నేను. Companies do not want anyone to talk about these things. This is the problem. అర్థమైందా మీకు? So the problem is not just your health. We are killing the planet in the name of food. So unless we change now, there is no way out. So సిరిధాన్యాలు జస్ట్ మీ ఆరోగ్యం కోసం కాదు, ముందు తరాల భవిష్యత్తు కోసమే కాదు, మొత్తం ప్రకృతిలో జరుగుతున్న అనాహుతాల్ని మళ్ళా వెనక్కి సమతులనానికి తీసుకురావాలంటే మనం ప్రతి ఒక్క డ్యామును పడగొట్టేసి నాలుగు వానలు వస్తే పెంచుకొని ఇదే మా ఆహారం అని వైజ్ఞానికంగా మనసు గమనంలో పెట్టుకొని తింటే మీరు బాగుపడతారు, ప్రకృతి బాగుపడుతుంది. దీన్నే మన పూర్వీకులు ప్రతి ఒక్క విషయాన్ని పర్యావరణ పరంగా ఆలోచించే చేసేవాళ్ళు. అందుకే the only country which could openly tell survey జనాహ సుఖినో భవంతు అంటే మీరు తింటున్న ప్రతి ముద్దలో ప్రతి చుక్కలో ఈ విషయాలు అడిగి ఉన్నాయి. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే వరి బియ్యం అన్నం కాదది, అరికల అన్నం, అరికలు ఆది బీజం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.